ఉమ్మడి నల్గొండ జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టులపై జలసౌధలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి మన జిల్లాకు చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కావడం సానుకూలమని పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు వేగవంతం అవుతున్నాయని రెండు వేల ఐదులో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఒప్పించి ఎస్ఎల్బీసీ సొరంగానికి శ్రీకారం చుట్టామని గుర్తు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇరిగేషన్ టన్నెల్ అయిన ఎస్ఎల్బీసీ పూర్తయితే కృష్ణానదిలో కేటాయించిన నీటిని గ్రావిటీ ద్వారా అందుకోవచ్చని, కానీ గత పాలకులు రాజకీయ కారణాలతో దశాబ్దం పాటు పక్కన పెట్టారని విమర్శించారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి ప్రకటించడం రైతులకు ఆశాజనకమని అన్నారు. సాగర్ బ్యాక్ వాటర్ విలువైన వనరని, చివరి వరకు నీటిని అందేలా లైనింగ్ కోసం టెండరింగ్ చేసినందుకు ఇరిగేషన్ మంత్రికి రైతుల తరఫున ధన్యవాదాలు తెలిపారు. నార్కట్పల్లి మండలం ఫ్లోరైడ్ ప్రభావం అధికంగా ఉండడంతో బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు చేపట్టామని, రిటైర్డ్ ఇంజనీర్లతో పలుమార్లు చర్చించి రిజర్వాయర్ల ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్లామని తెలిపారు. మొత్తం ఉమ్మడి జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడానికి సుమారు మూడు వేల కోట్ల రూపాయలు అవసరమవుతుందని, అందులో పది శాతం నిధులు కేటాయిస్తే రైతుల కలలు నిజమవుతాయని తెలిపారు. ఈ సమావేశంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, జిల్లా శాసనసభ్యులు మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.